అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియాలో బొత్స సత్యనారాయణ రాజీనామా లేఖ వైరల్ అవుతుంది. ఒకసారి ఆ లేఖలో ఏం ఏం రాసింది ఏంటి అని చదివి వినిపిస్తాను, ఒకసారి చూడండి. ఆ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా ఆయన బాటలో నడుస్తూ రాష్ట్ర అభివృద్ధి చేస్తారని ఆశించాము. కానీ మా అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోకుండా మీ అనాలోచిత నిర్ణయాలు, కక్షపూరిత ధోరణి వల్ల రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లింది. మా ఉత్తరాంధ్రకు తీవ్ర నష్టం జరిగింది. మీరు తీసుకున్న నిర్ణయాలు తప్పు అని చెబుదామన్నా మన సహచర ఎమ్మెల్యేలు, మంత్రులతో, ఎంపీలతో మీరు ప్రవర్తించిన తీరు నన్ను భయభ్రాంతులకు గురి చేశాయి. అంటే రఘురామకృష్ణరాజు గారిని బూతులు తిట్టించడం, మిగతా వాళ్ళని తిట్టడం, రకరకాల కార్యక్రమాలు గట్రా చేశాడు కదా, దానికి సంబంధించి అనుకుంటా. మీ ఐదేళ్ల విధ్వంస పాలన వల్ల ప్రజలు మన ప్రజలు మన పార్టీకి దూరంగా జరిగారు. అందువల్లే మనం ఇప్పుడు ఘోర ఓటమి చవి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీ వల్ల రాష్ట్ర భవిష్యత్తే కాకుండా మా రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారింది. అందుకే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఈ సందర్భంగా మీరు నాకు పార్టీలో అందజేసిన సహకారానికి నా ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ బొత్స సత్యనారాయణ. లేఖలో ఉన్నాయన్నీ కరెక్ట్గా యాజ్ it is అన్ని నిజాలే, పచ్చి నిజాలు. అందులో ఒక్క ఒక్క ముక్క కూడా అబద్ధం కదా, అన్ని నిజాలే. అయితే అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. లెటర్ అయితే వైరల్ అవుతుంది, అది నిజమా లేదంటే ఫేకా అనేది పక్కన పెడితే అధికారికంగా ప్రకటించాల్సి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.